గాడిద పాలు అనేవి మన ఆరోగ్యానికి ఉన్న ప్రయోజనాల కారణంగా మరింత ప్రాచుర్యం పొందాయి. ఈ పాలు పోషక విలువలతో నిండిపోయి ఉండడంతో శరీరానికి అనేక విధాలుగా మేలు చేస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. గాడిద పాలను పూర్వకాలం నుండి ఆయుర్వేదంలోనూ అలాగే చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లోనూ ఉపయోగిస్తుండటంతో వాటికి ఉన్న విలువ మనకు తెలుస్తుంది. దీనిలో ఉండే పోషక విలువలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గాడిద పాలు ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం, జింక్ వంటి ముఖ్యమైన ఖనిజాలు, vitamin A, vitamin B, vitamin C వంటి విటమిన్లను కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ పాలలో లాక్టోజ్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. కిలో క్యాలరీస్ తక్కువగా ఉండడంతో ఈ పాలు తక్కువ కొవ్వు, తక్కువ క్యాలరీ అవసరాలు ఉన్నవారికి మంచివిగా భావిస్తారు. గాడిద పాలు ఇమ్యూనిటీని పెంచడంలో సహాయపడుతుంది. గాడిద పాలల్లో ఉన్న విటమిన్ సి, ముఖ్యమైన ఖనిజాలు శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి మెరుగుపడడంతో పాటు సీజనల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ లభిస్తుంది. ఇది గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు ఉపయోగపడుతుంది. అలాగే గాడిద పాలను పూర్వకాలం నుంచే చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తున్నారు. ఇందులో ఉండే ఆమ్లాలు, ఇతర పోషకాలు చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మారుస్తాయి. ఇది చర్మ సమస్యలను నివారించడంలో కూడా సహాయపడుతుంది. అలాగే ఈ పాలు సహజంగా జీర్ణక్రియకు అనుకూలమైన లక్షణాలు కలిగి ఉంటాయి. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలోనూ, శరీరానికి అవసరమైన ఆహారాన్ని సులభంగా జీర్ణించడానికి సహాయపడతాయి. ఈ గాడిద పాల వల్ల పేగుల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు ఆహార సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. ఇతర పశువుల యొక్క పాలను తేలిగ్గా జీర్ణించుకోలేని వారి కోసం గాడిద పాలు మంచి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడతాయి. గాడిద పాలలో లాక్టోస్ తక్కువగా ఉండడం వలన అది ఇతర పాలను తీయలేని వారికి మంచి ఆహార మార్గం. గాడిద పాలలో సగటు పాల కంటే కొవ్వు తక్కువగా ఉంటుంది. ఇది గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి లేదా తక్కువ కొవ్వు ఆహారాన్ని కోరుకునే వారికి మంచి ఆహారం. అయితే గాడిద పాలు సాధారణ పాలతో పోలిస్తే చాలా ఖరీదు ఉంటాయి. కానీ కొంతమందికి లాక్టోస్ పరమైన అలర్జీలు ఉండవచ్చు. కాబట్టి గాడిద పాలను తీసుకునే ముందు తగిన సూచనలు పొందడం మంచిది. సాధారణ పాలు తాగడం అలవాటు ఉన్నవారికి గాడిద పాలు కొంచెం వేరుగా అనిపించవచ్చు. మొత్తానికి గాడిద పాలు ఎన్నో పోషక విలువలను అందించడం వలన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అయితే గాడిద పాలు సాధారణ పాలతో పోలిస్తే చాలా ఖరీదు. అయితే ఈ పాలను తగిన విధంగా అవసరమైతే ఖచ్చితమైన పరిమాణంలో మాత్రమే తీసుకోవడం మంచిది. కానీ కొంతమందికి లాక్టోస్ పరమైన అలర్జీలు ఉండవచ్చు. కావున గాడిద పాలను తీసుకునే ముందు మాత్రం తగిన సూచనలు పొందడం మంచిది.